Audio Jungle.
CPM party కార్యాలయంలో తెలంగాణ రైతాంగ పోరాటం వాస్తవాలు వక్రీకరణలు అనే అంశంపైన సిపిఎం రాష్ట్ర కమిటీ వేసిన బుక్లెట్ను జిల్లా పార్టీ కార్యాలయంలో విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు.
సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రాంతంలో ఈరోజు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే పద్ధతుల్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ శ్రేణులు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక మతానికి, ఒక కులానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంగా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములు, దొరలు, రజాకారులు, జాగీర్దారులు చేసేటువంటి దౌర్జన్యాల్ని, వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ సాగినటువంటి పోరాటం. ఈ పోరాటంలో మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ కాలంలో ఆంధ్ర మహాసభ పేరుతోటి గ్రామాల్లో సంఘాల్ని ఏర్పాటు చేసుకొని పేద ప్రజలు, కష్టజీవులంతా ఐక్యంగా పోరాడినటువంటిది కమ్యూనిస్టుల నాయకత్వంలో సాగినటువంటి ఈ పోరాటంలో నాలుగు వేల మంది పేదలు, కష్టజీవులు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర ఉన్నది. ఈ చరిత్రను వక్రీకరించాలని చేసే ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ రేపు జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వాస్తవాల్ని వివరించటం కోసం సదస్సు నిర్వహించటం జరుగుతూ ఉన్నది. ఈ సదస్సుకి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి అబ్బాస్ గారు, అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రసాద్ గారు హాజరవుతా ఉన్నారు. ప్రధానంగా ఈ వాస్తవ విషయాల్ని తెలుసుకోవటం కోసం జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష శ్రేయోభిలాషులు, లౌకికవాదులు, ప్రజాతంత్ర వాదులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.